గురుగారు, కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి నాలుగు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో గురువు, తొమ్మిదిలో శుక్రుడు, తృతీయంలో చంద్రకేతువులు. ప్రధానమైన కార్యాల్లో విజయం వెంటనే లభిస్తుంది. మీ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఆశయం నెరవేరుతుంది. లక్ష్మీ కటాక్షం శుభప్రదంగా ఉన్నది. ధనాదాయ మార్గాలు పెంచుకునే విధంగా జ్ఞానాన్ని వృద్ధి చేసుకోవాలి. అందుకు అవసరమైన ప్రయత్నాలు, కార్యసాధన అవసరం. భవిష్యత్తు బాగుంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో గంభీరంగా పనిచేయాలి. స్వయం కృషితో చేసే పనుల్లో విజయం లభిస్తుంది. మనోబలం ముందుకు నడిపిస్తుంది. నమ్మకంగా పనిచేయండి. ఉద్యోగంలో ఎదురయ్యే ఆటంకాలను బుద్ధిబలంతో చక్కగా అధిగమించండి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. వ్యాపారంలో శ్రద్ధ పెంచాలి. సున్నితంగా మాట్లాడాలి. ముఖ్య కార్యక్రమాల్లో సౌమ్యత అవసరం. మొహమాటం వల్ల సమస్య ఎదురు కాకుండా శాంతంగా సున్నితంగా నిర్ణయాలు తీసుకోవాలి. వివాదరహితంగా కార్యక్రమాలు పూర్తి చేయాలి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. అప్పుడే మీరు ఆశించిన ఫలితాలు మీకు సిద్ధిస్తాయి. వారం మధ్య భాగంలో ఒక పనిలో విజయం ఉంటుంది. శుభవార్తలు వింటారు. పలు మార్గాల్లో మీ కృషిని నలుగురు గుర్తిస్తారు.
ఏ స్తోత్రాలను ఈ రాశివారు పఠించాలి?
కర్కాటక రాశి వారు కనకధారాస్తవం చదువుకోవటం మంచిది.
కర్కాటక రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు పొందుతారు?
గురుగ్రహము శుక్రగ్రహము ఏకకాలంలో ఎవరికైతే యోగిస్తుంటుందో వాళ్ళకి లక్ష్మీ కటాక్షం విశేషంగా ఉంటుంది. కాబట్టి మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలంటారు?
దానాలు అవసరం లేదు.